ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Kakinada నుండి yanam అనే ప్రాంతానికి మనం ప్రయాణం చేస్తున్నాము. సో కొత్తగా వచ్చిన వారికి మరొక్కసారి వివరిస్తున్నానండి. ఈ అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మనం ఈరోజు ప్రయాణం చేస్తున్నాము. సో అఖండ భారతదేశ యాత్ర అంటే మన భారతదేశం అంతా చూపెడుతూ, మరి రోడ్డు ద్వారానే మన కారు ద్వారా చూపెడుతూ, మరి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి జీవన విధానాలు, అక్కడ ఉన్న ప్రకృతి, సంప్రదాయాలు, సంస్కృతి అని చూపెడుతూ మన భారతదేశాన్ని గొప్పతనం చాటిదే ఈ అఖండ భారత యాత్ర అండి. సో మీరు మొదటిసారి చూస్తూ ఉంటే కనుక ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎందుకంటే మరి అనేక విషయాలు, మరి కొత్త కొత్త విషయాలు మిస్ అయిపోతారండి స్కిప్ చేస్తే కనుక. కాబట్టి ఈ వీడియో మరి మీకు నచ్చింది అనుకుంటే, మీరు నాకు ఎంకరేజ్ చేయాలనుకుంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్కి ఖర్చు అవుదండి, అక్కడే ఉంటుంది సబ్స్క్రైబ్ అని. జస్ట్ ఫింగర్తో ఒక టచ్ చేస్తే, మీ ఏలుతో టచ్ చేస్తే సబ్స్క్రైబ్ అవుతుంది. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, ఆ బెల్ సింబల్ మీద టచ్ చేస్తే మీకు ఆ సింబల్ ద్వారా మీకు అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మరి సింబల్ ఉంటుందండి, లైక్ చేసే సింబల్, దాన్ని టచ్ చేయండి, థంబ్ సింబల్ ఉంటుంది. సో టచ్ చేస్తే మరి ఎక్కువ మందికి మరి యూట్యూబ్ ఈ వీడియోని పంపుతుందండి. అలాగే మీరు ఏ ఏరియాలో ఉన్నారో, మీరు ఈ వీడియోల గురించి ఏమనుకున్నారో కూడా కామెంట్ చేయండి. కామెంట్ ఏదో ఒకటి చేయండి, పర్లేదు. సో ఆ విధంగా చేయటం వల్ల నాకు ఎంకరేజ్ చేసిన అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి మనము ఇప్పుడు ఈ యొక్క yanam అనే ప్రాంతానికి వెళ్తున్నామండి. పార్ట్ 1 మరి తీస్తున్నాము, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అయితే పార్ట్ 1 పార్ట్ 2 కింద అలాగ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి పార్ట్ 1 అంటే Kakinada టు yanamలో పార్ట్ 1లో మనం కారు డ్రైవింగ్ చేసుకుంటూ మరి మన ఒక యొక్క భారతదేశ యాత్రలో భాగంగా తిరుగుతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి మనం చూస్తాం కదా. ఎక్కడి నుంచి వైజాగ్ నుంచి ఇలా తీసుకుంటూ వచ్చాను హైవే మీద నుంచి. సో అది పార్ట్ పార్ట్ల కింద తీసుకొచ్చాము. ఇప్పుడు yanam నుంచి, సారీ, మన Kakinada నుంచి yanam వెళ్తుంటే ఏ విధంగా ఉన్నాయి రోడ్లు చూడండి. సో అద్భుతంగా ఉన్నాయి రోడ్లన్నీ. అదేవిధంగా మరి ఏరియా ఏరియాకి వెళ్తుంటే మనుషుల యొక్క అంటే అక్కడ జీవన విధానం మారిపోతుంటుంది, వాళ్ళ డ్రెస్సింగ్ మారిపోతుంది, సంస్కృతి సంప్రదాయాలు వస్త్రధారణ మారిపోతుంటుంది. ఆ వస్త్రధారణ ఎలాగున్నదని చెప్పండి. ఇక్కడ నుంచి yanam 23 కిలోమీటర్లు వస్తుంది. సో చూడండి, సో ఈ 23 కిలోమీటర్స్ కూడా మరి మీకు ఎక్కడా కూడా మరి వీడియోని నేను కట్ చేయను, నేను డైరెక్ట్గా తీసుకెళ్తాను. ఎందుకంటే మీరు డైరెక్ట్గా రోడ్డు ద్వారా yanam చూసినట్టే లెక్క మాట Kakinada నుంచి. ఓకే అండి. సో కాబట్టి మీరు ఈ ప్రయాణాన్ని అంటే భారతదేశ యాత్ర అంటే పరిపూర్ణంగా భారతదేశము మరి చూడటానికి మనం తిరుగుతున్నామండి. ఓకే, మరి పూర్వం రాజులు కనుక మరి అనేక మరి ఏరియాలు తిరిగి జ్ఞానాన్ని సంపాదించుకున్నారని చెప్పి అంటా ఉంటుంది. అంటే ఒక రాజు పరిపాలన చెయ్యాలంటే మరి అతను ఆ రాజ్యం అంతా తిరిగి ప్రజల బాధ సాధకాలు చూడాలి, అదేవిధంగా జీవన విధానం తెలుసుకోవాలని చెప్పి ఉంటుంది. సో ఆ విధంగా తిరిగితే జ్ఞానం వస్తుందని చెప్పి మరి తిరిగి మరి కొన్ని సంవత్సరాలకు మళ్ళీ వచ్చి మరి వాళ్ళకి పట్టాభిషేకం చేస్తే వాళ్ళ రాజ్యాన్ని పరిపాలించడం అనేది ఉంటుంది. అదేవిధంగా మరి మీ ఇంట్లో కూర్చుని మన భారతదేశాన్ని తిరిగేయాలండి. ఇక్కడ భారతదేశం తిరిగితే మరి మీకు ఎంతో అనేక జ్ఞానం వస్తుంది. అక్కడ ప్రజలు ఎలాగ ఉన్నారు, అక్కడ ప్రజల్లో ఉన్నట్టు జీవన విధానం ఎలా ఉన్నారో తెలుసుకుంటారు. ఇప్పుడు నేను కూడా తెలుసుకుంటాను. అంటే ఒకే చోట ఉంటే మనకేమీ తెలియదండి. కాబట్టి మీరు తిరగలేరు కాబట్టి మీ తరపున నేను తిరిగి మీకు చూపెడుతున్నాను. కాబట్టి మీరు అర్జెంటుగా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు మంచి మంచి వీడియోలు వస్తాయండి. అండి కొత్త ప్లేస్లే వస్తాయి, పాత ప్లేస్లు ఏమి రావు మీకు. సో కాబట్టి పాత ప్రదేశాలు కొత్త ప్లేసుల్ని చూపెడతాము. అదేవిధంగా మరి కాశ్మీర్ టు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు తిరుగుతూ ప్రతి చిన్న భాగాన్ని కూడా భారత భూభాగాన్ని కూడా చూపెడతానండి. అదేవిధంగా మీరు మరి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ముంబై, అదేవిధంగా ఢిల్లీ, బెంగళూరు, తెలంగాణలో ఉన్న హైదరాబాద్, ఎన్ని ఏరియాలు ఉన్నాయండి. మన తిరుపతి ఏరియా, కర్నూలు, అన్ని ప్లేసుల్లోనూ కూడా అంటే మీకు తీసుకెళ్ళి మరి మన భారత భూమిని మీకు చూపెట్టడం జరుగుతుంది. మన భారతదేశ గొప్పతనాన్ని చూపెట్టడం జరుగుతుంది. ప్రపంచాన్ని చూపెట్టాలండి నా కోరికది. ఓహో, భారతదేశం అంటే ఇంత గొప్పదా అన్నట్టు. సో కాబట్టి మన దేశంలో పుట్టినందుకు అదృష్టవంతులమండి. మన భారతదేశ గొప్పతనాన్ని చాటుదాం. సో అద్భుతమైన నాయకులు, అద్భుతమైన డెవలప్మెంట్. ఎందుకంటే మరి బ్రిటిష్ వారు మొత్తం అంతా ఊడ్చిపెట్టుకుపోయినా కూడా మన దేశాన్ని ఇలా నిలబెట్టారంటే మన నాయకులు ఎంత గొప్పవారండి. ఏ పార్టీ మనకు అనవసరం, వచ్చిన నాయకుడు గొప్పోడు. కాబట్టి ప్రతి నాయకుడు కూడా మరి ఆలోచించబట్టే కదా ఈరోజు ఇన్ని రోడ్లు పడ్డాయి, ఇంత లైటింగ్ పడ్డది, ఇంత డెవలప్ అయింది, అవన్నీ ఆలోచించండి. అంతేగాని మనము ఎప్పుడు చూసిన నెగిటివ్ కాదండి, అది మనకు సంబంధించింది కాదు. మన ప్రజలక మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి. ఇది నా దేశం, నా దేశ నాయకులు మరి పెట్టకపోతే ఎలా వచ్చింది. సో కాబట్టి ఇది భారతదేశాన్ని ప్రమోట్ చేసుకుంటూ మన రాష్ట్రాన్ని మరి ప్రమోట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలండి. నా ఉద్దేశం ఏంటంటే భారతీయులు మనందరం గొప్పతనం, మన భారతదేశం గొప్పది. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి రక్షణ వ్యవస్థ ఉన్నది, రైతు ఉన్నాడు మనకి. ఎందుకంటే జై జవాన్ జై కిసాన్, వీళ్ళిద్దరికి ఎప్పుడు కూడా మనం సెల్యూట్ చేయాలండి. ఎందుకంటే మన భారత రక్షణలో మరి ఆర్మీ, నేవీ, మరి ఇంకా ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ కూడా అద్భుతంగా చేస్తుంటే మరి లోపల మరి అనేక పోలీసు వ్యవస్థ అన్ని కూడా మనకి తోడుకున్నాయండి. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి ఒక సిస్టమ్. మరి గన్ కల్చర్ లేదండి, మంచి కల్చర్ ఉంది మన దగ్గర. మనం ప్రశాంతంగా జీవించగలుగుతున్నాం అంటే మన భారతదేశం గొప్పదా కాదండి. సో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, అవి పెద్ద ఏం కాదు నా దృష్టిలో. నేనైతే చాలా ఆనందిస్తున్నాను ఈ రోడ్డు మీద ఇలా తిరగలుగుతున్నాను, ఫ్రీగా తిరగలుగుతున్నాను, ధైర్యంగా తిరగలుగుతున్నాం. అది కనుక వేరే దేశంలో అయితే ఎవడు ఇప్పుడు చంపేస్తాడో తెలియదు అన్నట్టు ఉంటుంది.
సో ఓకే ఫ్రెండ్స్, కాబట్టి మనమందరము మన భారతదేశాన్ని మనం చూసుకోవాలి కదండి. ఎవరు చూపెడతారు మనకి? ఒక్కసారి ఆలోచించండి, మన భారతదేశాన్ని ఎవరు చూపెడతారు? అది జీవీరావు Indian Telugu car traveller చూపెడతాడో మీరు ఇంట్లో నుండి చూసేయండి. సో గర్వంగా చెప్పండి, నా భారతదేశం మొత్తం అంతా చూపెట్టేసాను, చూసేసానని చెప్పండి. నేను చూపెడతాను, మీరు చూసేసారు అంటే మనందరం రికార్డ్ చేసినట్టే కదా, ఒక రికార్డుని బ్రేక్ చేసినట్టే కదా. ఇప్పుడు నేను చూపెడుతుంటాను, మీరు చూస్తుంటారు. ఎంతమంది చూసారంటే కనీసం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు భారతదేశం మొత్తం చూసాం. మరి ఎంత నాలెడ్జ్ వస్తుందండి మనకి? భారతదేశం అంతా తిరిగినప్పటికీ అన్ని సంస్కృతులు తెలుస్తాయి కదా. ఇప్పుడు గోవా ఉంటుంది, గోవాలో ఒక సంస్కృతి ఉంటుంది, ఢిల్లీలో మరో సంస్కృతి ఉంటుంది, ముంబైలో ఒక సంస్కృతి ఉంటుంది. సో ఎన్ని భాషలు ఉన్నాయి, ఎక్కడ ఏ విధంగా జీవిస్తున్నారు, ఇదంతా కూడా మన దేశంలో ఉన్న ప్రజల్ని మన కళ్ళతో చూడటము మరి చాలా అద్భుతమైన ఆనందం. ఒకప్పుడు అవకాశాలు లేవు. ఇప్పుడు ఏంటంటే మన జీవనోపాధి పెరిగింది, మరి ఆదాయం పెరిగింది, అదేవిధంగా మరి చాలా అభివృద్ధి చెందాము. నేనైతే నమ్ముతాను. మరి నా చిన్నప్పుడు నేను సైకిల్ వేసినది ఒక్క సైకిల్ గొప్పనగా ఇప్పుడు అంటే అభివృద్ధి చెందలేదు ఇప్పుడు. కాబట్టి మనందరం అభివృద్ధి చెందినటువంటి భారతదేశంలో ఉన్నామంటే మన భారతదేశం గొప్పతనాన్ని, మన యొక్క మరి రాష్ట్ర గొప్పతనాన్ని, మన నాయకుల గొప్పతనాన్ని ఖచ్చితంగా చాటి చెప్పవలసిందే. సో ఆ నాయకుడు ఈ నాయకుడు కాదు, అందరి నాయకులు మంచోళ్ళే. ఎవరెవరు ఏమనుకున్నా మనకు అనవసరం. మన నాయకులు ఈ విధంగా చేయబట్టి ఈ రోజున మంచి రోడ్లో మనం తిరుగుతున్నాం. కాబట్టి మన భారతదేశాన్ని వారిని ఇంకా బాగా డెవలప్ చేయాలని ఎంకరేజ్ చేయాలండి, డిస్కరేజ్ చేయకూడదు. సో మనకి ఇంకా మనకి సేఫ్టీ, ఇంత సేఫ్టీ ఇచ్చారు. సో ఎంత హ్యాపీగా చిన్న చిన్న మైనస్ ఏరియాలు ఉన్నా కూడా అట్లన్నిటి కూడా సేఫ్టీ ఇచ్చేటట్టు చూడాలండి వాళ్ళు. సో కాబట్టి మరి భారతదేశ యాత్రలో భాగంగా అఖండ భారతదేశ యాత్రంగా ఈరోజు మనం మరి Kakinada నుంచి yanam బయలుదేరామండి. ఫస్ట్ పార్ట్లో ఉన్నాము. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు మీకు వీడియో రావాలనుకుంటే మరి ఖచ్చితంగా మరి బెల్ బటన్ నొక్కాలని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అప్పుడే మీకు ప్రతిరోజు వస్తాయి. ఈవినింగ్ టైము మరి 5 to 11 లో ఖచ్చితంగా వస్తుంది. సో కాబట్టి మీరందరూ కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఎంకరేజ్ చేయండి. మరి మీరు ఆనందపడండి. మన భారతదేశంలో అఖండ భారత యాత్రలో బాగా మీరందరూ కూడా నాతో పాటు ఉన్నారని అనుకుంటున్నాను. చూసి ప్రతి ఒక్కరును అంటే ఆల్రెడీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళందరికీ ధన్యవాదాలు, వాళ్ళు నా తోటి ఉన్నారు. మరి చూస్తున్నా మీరు అందరూ కూడా మరి నాకు ఈ ప్రయాణంలో తోడు ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో రిక్వెస్ట్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవటమేనండి, బెల్ బటన్ ఒకటి, లైక్ చేయటం, ఇవన్నీ ఫ్రీ అండి. అసలు రూపాయి ఖర్చు ఉండదు మీకు, అన్నీ ఫ్రీ. సో ఆల్ ఫ్రీ కాబట్టి మరి కొద్ది మనసుని నన్ను నా యొక్క మరి ఈ జర్నీని ప్రేమించి మీరు నా మీద మరి ఒక మరి ఒక్క అవకాశం మీరు సబ్స్క్రైబ్ చేసే ఒక అవకాశం ఇస్తే అనేక వీడియోలు మీకు చూపెడతానండి. అనేక వీడియోలు కొత్త కొత్త ప్రాంతాలను చూపెడతానండి. ఇది ఒక విజ్ఞానం అండి. ఇది మన భారతదేశ విజ్ఞానాన్ని, అంటే సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానాలు, అక్కడ ఉన్నట్టు పరిసర ప్రాంతాలు, సో వస్త్రధారణ ఇవన్నీ చూస్తారు కదా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం yanam వెళ్తున్నాము, ఈ జనాభా ఎలాగున్నారు, విశాఖపట్నం ఎలాగున్నారు, Kakinada లో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది మీరు చూస్తారు. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వెహికల్ జర్నీ ఇవన్నీ కూడా ఒక కొత్తదాన్ని ఇస్తాయండి. అంటే అక్కడ వెహికల్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ వెహికల్స్ ఎలా జర్నీ చేస్తున్నారు, ఎలా డ్రైవింగ్ చేస్తున్నారు అనేది మీరు చూస్తుంటారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన యాత్ర, మరి అఖండ భారతదేశ యాత్ర అండి. మరి మీ అందరికీ చెప్తున్నానండి, కొత్త వ్యూవర్స్ ఖచ్చితంగా మీరు ఇది మరి రికగ్నైజ్ చేయండి. సో పాత వాళ్ళకి రోజు వింటానే ఉంటారు ఇవి. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే పాత వాళ్ళు కొత్త ప్లేసులు చూస్తూ ఉంటారు. మీరేం చేస్తారంటే కొత్త ప్లేసులతో పాటు పాత ప్లేసులు కూడా చూడండి. ఎందుకంటే అవన్నీ చూస్తేనే మీరు అఖండ భారతదేశ యాత్రలో ఉన్నట్టు మాట. అదేవిధంగా నా మాటలు పాత వాళ్ళందరూ విన్నాయనండి. సో ఇది మీకు తెలియదు కాబట్టి అఖండ భారతదేశ యాత్ర గురించి వివరిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక్కడ మేకలు వెళ్తున్నాయి. సో అంటే ఇక్కడ ఒక సంస్కృతిలో మేకలు పెంచుతున్నారు, వాళ్ళ జీవన విధానం వాటి ద్వారానే వెళ్తుంది. ఒకటేనే ఫ్రెండ్స్, అంటే ఒకే ఏరియాలో ఒకే అభివృద్ధి జరుగుతుంటాయి, ఒక జీవన విధానం ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అక్కడ మేకలు గొర్రెలు పెంపకం ద్వారా మరి వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళు గడుపుతున్నారు. సో ఆ మేకలు ఏం చేస్తాయంటే వాకింగ్ చేస్తాయి, అదేవిధంగా ప్రకృతిలో ఉన్నటువంటి మరి వెజిటేరియన్ తింటాయి, మనం వాటిని తినేస్తాం అన్నమాట, వాకింగ్ చేయం. సో ఇదండి మన పరిస్థితి. కాబట్టి మీరు ఎక్కడున్నప్పటికీ మన వీడియోని చూస్తూ ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క Kakinada yanam మరి జర్నీలో భాగంగా పార్ట్ 1 కంప్లీట్ అవుతుంది ఈ వీడియో. మరొక వీడియో కోసం మరి ఎదురు చూడండి. సో మీ Indiantelugucartraveller, me GB Rao signing off. Thank you.